అందరికీ హాయ్. ఇవాళ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఇవాళ వినాయక చవితిని అలాగే పిండి వంటలు ఏమేమి వంటలు చేసామో, ఎలా పూజ చేసామో చూడండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా మాకు ఇక్కడ లైన్లో గణపతిని తీసుకొస్తున్నారనమాట. తీసుకొచ్చేటప్పుడు ఇలా సౌండ్లో అంటే డీజేలతో తీసుకొస్తారు. సో అది మళ్ళీ వీడియో అయితే చూపిస్తాను అనమాట. ఫస్ట్ మనము చూడండి, ఇక్కడ కిచెన్లో ఫస్ట్ నేను లేగానే స్నానం చేసేసుకొని డ్రెస్ వేసుకొని మొత్తం వంట చేశాను అనమాట. ఎందుకంటే వంట చేసేటప్పుడు మొత్తం మనం చీర కట్టుకుంటే అది ఎంత పాడైపోతుంది కాబట్టి. సో అలా స్నానం చేసేసి ముగ్గేసేసుకొని ఇలా మనకి పూజకి ఏదైతే కావాలో అవన్నీ వంటలు రెడీ చేస్తున్నాను అనమాట. దయచేసి వీడియోని మాత్రం ఎవ్వరూ స్కిప్ చేయకుండా చూడండి. ఓన్లీ 10 నిమిషాలు మాత్రమే ఉంటుంది వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ వంటలు ఎలా చేస్తానో చూడండి ఒకసారి. ఫస్ట్ శనగపప్పును నానబెట్టి ఉడకబెట్టేసి దాంట్లో కొంచెం బెల్లం వేసేసి కొబ్బరి ఇలాచి వేసేసి మిక్సీ పట్టాను అనమాట. అలా మిక్సీ పట్టిన తర్వాత వీటిని రౌండ్గా చేసేసుకొని మనం మ్యాగీ నూడిల్స్ తింటాం కదా, ఫోర్క్ ఉంటుంది కదా, దాంతో ఇలాగా డాట్స్ పెట్టాను అనమాట. సో పెట్టిన తర్వాత దీనిపైన కొంచెం బాదం పొడి చల్లాను, మోదీలు అంటారనమాట. సో గణపతికి చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం కుడుములు చేస్తాం కదా, అప్పట్లో పూర్వకాలంలో అమ్మ వాళ్ళు కుడుములు చేసేవాళ్ళు అనమాట. కాబట్టి మనకి అట్లా కుదరదు కాబట్టి నేనైతే బియ్యం పిండిని ఇలా చేస్తున్నాను. కొంచెం నీళ్ళు ఒక గ్లాసు వేడి పెట్టేసుకొని అందులో కొంచెం బియ్యం పిండి వేసేసుకొని దాన్ని మనం పక్కన పెట్టేసుకున్నాం కదా. సో అలా పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మనం పూర్ణం చేస్తాం కదా, శనగపప్పుతో ఉడకబెట్టేసి దాంట్లో కొంచెం కొబ్బరి తురుము అలాగే బాదం తురుము ఇవన్నీ వేసేసుకొని కలిపి పక్కన పెట్టుకున్నాను. సో ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఉడకబెట్టాం కదా బియ్యం పిండి బాగా ఉడికిపోయి సాఫ్ట్గా వస్తుందన్నమాట. దాంట్లో మనము చేసి పెట్టుకున్న పూర్ణం ఉంటుంది కదా, మనం పూర్ణం అంటారు, దాన్ని ఇందులో స్టఫ్ చేసేసుకొని కజ్జికాయల్లాగా లేదా మోదిల్లాగా చేసుకోవచ్చు అనమాట. సో ఇలా చేస్తే వినాయకుడికి చాలా ఇష్టం ఉండ్రాళ్ళు అంటే. ఇంకా ఇలా చేసి పెట్టామంటే చూడ్డానికి బాగుంటుంది. రెండు రకాలుగా చేసుకోవచ్చు అనమాట, మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేను రెండు రకాలుగా అయితే చేశాను. సో ఇలా మొత్తం అంతా రౌండ్గా చేసేసుకొని మోదిల్లాగా అలాగే కజ్జికాయలాగా మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి నచ్చిన షేప్లో మొత్తం అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇవి మనకి చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు సజ్జపిండితోటి మొత్తం కుడుముల్లాగా చేసేసి గడ్డి వరిగడ్డి పెట్టి దాంట్లో ఆవిరి మీద ఉడికిస్తారనమాట. అన్నీ చేయకుండా ఇప్పుడు ఇలాంటివి అయితే కొత్తగా ట్రెండ్ అయిపోయింది కదా, అంటే ఇవి ఎప్పుడు పెడుతూనే ఉంటారు, కానీ ఇప్పుడు మాత్రం అలా కుదరదు కాబట్టి మనకి నచ్చినట్టు ఇలా మొత్తం అన్నీ చేసి పెట్టుకోవాలన్నమాట. వీటిని ఆవిరి మీద ఉడికిచ్చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో అలా చేసిన తర్వాత మొత్తం మన వంటలు అయితే రెడీ అయిపోయినాయి. లాస్ట్గా చేయాల్సింది బియ్యం పిండితో అయితే ఒకటి మనం పూర్ణం పెట్టేసి స్టఫ్ చేసి మోదిలాగా చేసామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి నేను కొంచెము బియ్యం పిండితోటే సేమ్ మళ్ళీ కొంచెం ఉప్పు కారం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అన్నీ దంచేసుకొని మళ్ళీ ఉండల్లా చేసుకోవడానికి చేసి పెట్టాను.
ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ రవ్వ లడ్డు చేయాలి కదా. సో వినాయకుడికి రవ్వ లడ్డు అంటే చాలా ఇష్టం అంట. సో అందుకోసం అని చెప్పేసి రవ్వ లడ్డు కూడా అన్నీ కొంచెం కొంచెం అయితే చేశాను. సో రవ్వని మొత్తం అంతా నెయ్యిలో వేపేసేసుకొని డైరెక్ట్గా వేడి మీదనే చక్కెర, అలాగే మనం కొబ్బరి పెట్టుకున్నాం కదా తురుము పట్టింది, బాదము, జీడిపప్పు ఇవన్నీ కలిపేసుకొని బాగా మనం ముందే కాచి చల్లారి పెట్టిన పాలు ఉంటాయి కదా, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ పాలను కలుపుకొని ఇందులో వేసేసుకొని కలిపి ఉండలు చేసుకోవాలన్నమాట. సో ఇలా రవ్వ లడ్డు చేస్తే ఒక వారం వరకు అయితే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం మొత్తం అంతా వేడివేడిగా ఉన్నప్పుడే పంచదార వేస్తాం కాబట్టి కొంతమంది చక్కెర పాకం పట్టేసి కూడా చేస్తారు. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానన్నమాట. సో ఇలా చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ ఉండలు చేసుకోవాలి. మనకైతే పూర్ణం మోతీలు రెడీ అయిపోయినాయి, అలాగే బియ్యం పిండి మోతీలు, ఇంకా రవ్వ లడ్డు, దీంతో పాటు కొంచెము అంటే అన్ని స్వీట్లే కాబట్టి కొంచెం నేను పోపులాగా వేసేసి బియ్యం పిండితోటి కూడా చేస్తానన్నమాట. అది కూడా చూడండి. సో ఇప్పటికైతే మనం చేసిన ప్రసాదాలు అయితే ఇవి. ఉదయం లేస్తే మొత్తం 11:30 కల్లా వంటలు అయిపోయినాయి అనమాట. అసలు పిల్లలు అయితే దగ్గరికి కూడా రాలేదు, కొంచెం హెల్ప్ చేయమన్నా కూడా. కానీ పిల్లలు వస్తే కొంచెం నాకు డిస్టర్బ్గా ఉంటుందని చెప్పేసి నేనే ఒక్కదాన్ని చేసేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం అంతా చేసిన తర్వాత లాస్ట్గా ఫైనల్గా కొంచెం నేను పచ్చిమిరపకాయలు, పోపు గింజలు వేసేసి, ఉప్పు వేసేసి కొంచెం ఇది హాట్ లాగా చేశాను అనమాట. సో దీన్ని మొత్తం అన్నీ చేసేసుకొని ఉండలు చేసుకుంటున్నాను. అన్నీ కొద్ది కొద్దిగా ప్రసాదం కోసం అయితే చేశాను అనమాట. బియ్యం పిండితోటి హాట్, అలాగే రవ్వ లడ్డు, ఇంకా పులిహోర. పులిహోర ఎలా చేస్తారో మీ అందరికీ తెలిసే కాబట్టి మొత్తం చాలా లెంత్గా వస్తుంది video, 20 minutes half an hour కూడా పడుతుంది. ఇంత వంట అంతా చేసిన తర్వాత ఇంకా నేను రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయిన తర్వాత గణపతికి పీఠం లాగా వేసేసుకొని దీనిపైన మనము బియ్యం వేసుకోవాలన్నమాట. ఫస్ట్ బియ్యం వేసేసుకొని కొంచెము పసుపు అలాగే కుంకుమ చల్లుకొని దానిపైన మనము ఒక రెడ్ క్లాత్ వేసేసుకొని మనం పీఠం పైన ఇలా రెడ్ క్లాత్ తోటి అయితే నేను మొత్తం అంతా చేస్తున్నాను అనమాట. అయితే ఇలా రెడ్ క్లాత్ పెట్టిన తర్వాత నేను ఎప్పుడూ పసుపుతోటి అయితే గణపతి చేస్తాను. ఈసారి అయితే మామూలుగా అయితే బయట నుంచి అయితే తీసుకొచ్చామన్నమాట. సో ఇలా పెట్టిన తర్వాత దీనికి కూడా గణపతికి కూడా మనము పసుపు కుంకుమ పెట్టుకొని మొత్తం అంతా పూలతోటి అలంకరించేసుకోవాలన్నమాట. ఇక మనం దేవుడికి ఏమేమి పెడతామో అన్నీ తెలుసు కదా, పూలు, గరిక, ఇంకా మొక్కజొన్నవి, దేవుడికి ఏవైతే ఇష్టం ఉంటాయో చాతనంత వరకు మాకైతే దొరికినవన్నీ అయితే తీసుకొచ్చానమాట. సో అన్ని ప్రసాదాలు, ఇంకా అలాగే పండ్లు, ఇంకా స్వామి దగ్గర అయితే గణపతికి మొత్తం ఏవైతే పెడతామో మనం అన్నీ పెట్టాం కదా, చూసారు కదా. మళ్ళీ నేను తోటి కూడా అమ్మవారిని చేశానమాట. దానిపైన కూడా మనం అక్షింతలు వేసుకోవాలి కంపల్సరీగా. అయితే ఇలా పెట్టుకొని లక్ష్మీ దగ్గర అంటే అలా మనం పసుపుతోటి పెట్టేసుకొని కొంచెం అక్షింతలు వేసేసుకొని మనము కానుకలు అవన్నీ పెట్టుకోవచ్చు అన్నమాట.
ఈ ప్రసాదాలు పెట్టిన తర్వాత ఇక మనం మామూలుగా అయితే పూజ అంతా ముగించుకుంటున్నాం. ఎందుకంటే మనం చూసారు కదా, ఇక్కడ నేను ఏమైతే పెట్టానో అలా మొత్తం అన్నీ అయితే పెట్టాను. మామూలుగా అయితే ఎప్పుడూ టేబుల్ పెట్టేసి పెడతాం, కానీ మేము కింద పెట్టాను. దీనిపైన మాకు స్వామిది మేము మన మందిర్లాగా చేసి పెట్టామన్నమాట. సో అందుకని చెప్పేసి దేవుడి దగ్గరే పెట్టాలని చెప్పి పైన మందిరంలాగా ఉంది, కింద మాత్రం ఇలా దేవుడికి పీఠంలాగా వేసేసి గణపతిని కూర్చోబెట్టి చేసామన్నమాట. మొత్తం అంతా పూజ చేసేసి హారతి చేసుకొని తర్వాత అంతా చేతనైనంత వరకు మనం చేసుకుంటాం. ఏది చేసినా సరే భక్తితో చేయాలి. మనకు తెలిసిన వరకే చేసామన్నమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారు, కానీ పూణేలో మాత్రం చాలా బాగా చేస్తారనమాట. గణపతి ఎక్కువ మెయిన్ ఇక్కడ ఫేమస్ అనమాట. సో నేను చేసిన పూజ అయితే ఇలా చేశాను అనమాట. ఏదైనా తప్పులుండి ఒకవేళ మీరు కూడా ఇంతే చేసింటే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకు చేతనంత వరకు అయితే చేసామన్నమాట. ఇంకా మీరు ఎలా చేశారో నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక చూసారు కదా, ఇప్పుడు వరకు అయితే చేసింది మామూలుగా మనం పూజ చేసుకున్నాము. ఇంకా దీని తర్వాత అయితే పూజ అంతా అయిపోయింది. ఇక పిల్లలు బుక్స్ అయితే పెట్టారనమాట. ఎప్పుడూ దేవుడి దగ్గర బుక్స్ పెట్టుకుంటారు. గణపతి కంటే మనకి మెయిన్ పిల్లలకి చదువులకి అన్నిటికీ గణపతి తర్వాతనే కదా ఏదైనా అని చెప్పేసి తెలిసినంత వరకు అయితే నేను చేశాను అనమాట. మొత్తానికైతే పూజ అయితే అయిపోయింది. దేవుడికి అన్నీ పెట్టాలంటే మనకి కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు కదా. మనకు చేతనైనంత వరకు భక్తితో ఒక 2-3 వంటలైనా సరే, లేదా మెయిన్ గరిక ఇంకా స్వామివారికి 2-3 రకాల ప్రసాదు పళ్ళు పెట్టినా సరిపోతుంది. మొత్తం అంతా పూజ అంతా ముగించుకున్న తర్వాత అందరం కలిసి ఫ్యామిలీ మొత్తము ఒకే ఇస్తరాకులో తినాలని అనుకున్నాం అనమాట. టయానికి పెద్ద అరిటాకు అయితే దొరికిందనమాట మాకు పూజకి ప్రసాదం పెట్టడానికి, అలాగే తినడానికి అని చెప్పేసి అరిటాకు అయితే తీసుకొచ్చాను నేను. అయితే బాగా పూజ అయితే జరిగిపోయిందని అనుకుంటున్నాను నేను. ఇక చూసారు కదా, ఫ్యామిలీతో కలిసి అందరూ ఒకే ఇస్తరాకులో తింటే ఎంత బాగుంటుంది కదా, పెళ్లి భోజనం లాగా. ఇక మా పిల్లలు అయితే ఇంకా పులిహోర అంటే చాలా ఇష్టం కాబట్టి అందరం కలిసి పులిహోర ఇంకా ప్రసాదాలు అన్నీ కలిపేసి ఒకే ఇస్తరాకులో మా ఫ్యామిలీ మొత్తం అంతా, మా ఇద్దరు అమ్మాయిలు, మా బాబు, మేము అందరం కలిసేసి ఒకే ఇస్తరాకులో తినేసామన్నమాట. సో చూసారు కదా, చాలా హ్యాపీగా తినేసి పూజ అంతా చేసామన్నమాట. అంతా అయిపోయిన తర్వాత ఇంకా పైకి వచ్చేసామన్నమాట. మేము ఉండే లైన్లో మా ఇంటి దగ్గర అనమాట ఇది. ఇక్కడ గణపతిని తెచ్చేటప్పుడు మామూలుగా అయితే తీసుకురారు. మనకి ఇక్కడ మొత్తం అంతా తీన్ మార్ అంటే డీజే లాగా పెట్టేసుకొని ప్రతి ఒక్క లైన్కి ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క గణపతిని కూర్చోబెడతారనమాట. అసలు చాలా ఫేమస్ ఇక్కడైతే. ఇగో అమ్మాయిలు మొత్తం ఒక 2-3 నెలల నుంచి ట్రైనింగ్ తీస్తారనమాట. అంటే ఇలా డోళ్ళు కొట్టడానికి అనమాట. ఇక్కడ నుంచి ఈ పూణే నుంచి టీంలు మొత్తం బొంబాయి కూడా వెళ్తారనమాట. బొంబాయి కూడా ఇక్కడ పూణే నుంచే వెళ్తారు. గణపతిని తీసుకొస్తారు. గణపతిని అంటే పూజ అయిపోయింది అనమాట. ఇంకా పైకి వచ్చేసాము. మొత్తం పైన అయితే ఇలా కాబట్టి అయితే పెడతారు. సో ఎలా అయితే ఇక్కడ కూర్చోపెట్టి మొత్తం అంతా స్వామిని చూసుకుంటూ అలాగా చూసారా, ఇక్కడ అందరూ అమ్మవారికి కూడా చేస్తారనమాట. ఇక్కడ దూరం దూరంగా కూర్చోబెట్టేసి తీసుకుంటారు. పాప వర్షం వర్షం స్వామి
అయితే గణపతి
అనమాట. చేయాలి. సో మేముండే దగ్గర, మా ఇంటి దగ్గరే అనమాట. మాకు ఎదురుగా ఆపోజిట్ అయితే మొత్తం అంతా ఆర్మీ ఏరియా అదంతా కనిపిస్తుంది కదండి. ఆపోజిట్లో మొత్తం అంతా ఆర్మీ యూనిట్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మేముండే లైన్ దగ్గరే ఇది. సో వర్షంలో కూడా తప్పకుండా ఆగిపోకుండా చేశారు.